సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సూర్యాపేట వారి ఆధ్వర్యంలో లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లూయిస్ బ్రెయిలీ చిత్రపటానికి సూర్యాపేట జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మరియు జిల్లా అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి ఇక్కడికి హాజరైనటువంటి పిల్లలు ఎంతో వాళ్ళకి ఎవ్రీడే ఎవ్రీ నిమిషం కూడా చీకటిగా అనేది ఉంటుంది. వాళ్ళ యొక్క జీవితాల్లో ఒక లిపి తయారు చేశారు. ఆ లిపి వీరికి ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి అనుకూలంగా ఉండే విధంగా, వాళ్ళకి ఉపయోగపడే విధంగా లిపి తయారు చేసినందుకు వీళ్ళకి ఆరోగ్య దైవం వీళ్ళందరికీ కూడా. అదేవిధంగా ఈ బ్లైండ్ వీళ్ళలో ఎవరైనా మంచి
అందరూ ఒకే రూపంలో ఉండరు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ రూపంలో ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ మెమరీ ఉంటుంది, ఐక్యూ లెవెల్స్ వేరే ఉంటాయి. దానికి అనుగుణంగా development, family background different different ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు బై బర్త్ అంధులుగా జన్మించడం కానీ, తర్వాత మరి ఏదన్నా యాక్సిడెంటల్గా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ మనోనిబ్బరం కోల్పోకుండా వాళ్ళు ఈ బ్రెయిలీ, ఎక్కడో ప్యారిస్లో జన్మించినటువంటి బ్రెయిలీ అనే ఒక మహానుభావుడు ఒక 6 లెటర్స్తో చేసినటువంటి భాష, అన్ని భాషలు అందులోనే ఉన్నాయి. చాలా గొప్ప విషయం అది. మీరు అన్నారు, ఇప్పుడు నేను అడిగాను ఈవీఎంస్ మీద మేము పోయి ఓటేసాము, మాకు చక్కగా మొత్తం పార్టీ సింబల్స్ ఉన్నా ఎన్నున్నా కానీ మేము చక్కగా చూసి మేము ప్రెస్ చేయగలం. మీరు ప్రెస్ చేశారు 16 సింబల్స్.
SK Hafeezuddin.